Hi friends, ఈరోజు మనం అభినేత్రి యాభైవ ఎపిసోడ్లోకి వచ్చేసాం. ఇక మనం ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నేను అరే ఇక నేను సిన్సియర్గా వర్క్ చేసుకోవాలి, ఈ చెత్త చెత్త రొమాంటిక్ ఆలోచనలు వీటన్నిటి నుండి బయటపడిపోవాలి అనుకుని యాప్ తయారు చేయటంలో నిమగ్నం అయిపోయాను. మధ్య మధ్యలో నా టీం మెంబర్స్ కొన్ని డౌట్స్ అడుగుతున్నారు. వారిలో ఒక అమ్మాయి అయితే కావాలని మాటి మాటికి వస్తుంది. బాస్, నువ్వేమి కోప్పడను అంటే ఒకటి అడగనా అని అడిగింది. ఆ కానివ్వు, నువ్వు కోప్పడినా మాత్రం అడగకుండా ఉంటావా అని అన్నాను. తను అలాగే అడగగానే వెంటనే నా ఇంటిది గుర్తొచ్చింది నాకు. తను కూడా అంతే, ఏం అడగాలనుకున్నా నేను ముందుగా కోప్పడతానేమో అని భయంగా పర్మిషన్ అడిగి మరీ మాట్లాడేది. ఏంటో నేను అసలు తనని కోప్పడకపోయినా తనే ఊహించుకొని భయపడిపోతూ ఉంటుంది. భయం అంటే భయం కాదు, బట్ తన ఫీలింగ్స్ షేర్ చేసుకునే ముందు తప్పకుండా నా మూడ్ ఎలా ఉందో కనుక్కొని మాట్లాడుతుంది. How cute కదా అన్నాను నేను మనసులో నా ఇంటి దాన్ని తలుచుకుంటూ. నా పక్కన పిల్ల thank you boss అంటూ సిగ్గులు మొగ్గలవుతూ ఆ ఫైల్స్ పట్టుకొని పరిగెత్తుకు వెళ్ళిపోయింది. అరే భయ్, నేను నిన్ను కాదే తల్లి అన్నది అని నేను చెప్పాలనుకున్నా తనెక్కడుంది, ఎప్పుడో తన సీట్లోకి వెళ్ళి కూర్చుంది. మరలా మధ్య మధ్యలో ఏదో వెనక్కి తిరిగి మరీ నా వైపు చూస్తుంది. పక్కనే ఉన్న ఫైల్స్ తీసుకుని నా తలకేసి కొట్టుకున్నాను, నీ నోటి దూల ఎక్కువ రాబాయి అనుకుంటూ. నా పక్క సీటు కుర్రాడు, ఏంట్రా నేనేమన్నా నేనేమన్నాన్రా అంత దూల మాటలు అన్నాడు. నా నెత్తి మీద చెయ్యి పెట్టుకుని, దేవుడా ఏంట్రా ఈరోజు నాకు ఇంత నోటి దూల, ఏం జరగబోతుందో నాకు ఈరోజు చెప్పు అంటూ నా రెండు చేతులు నా బెంచి మీదకి పెట్టి తల వాల్చి కూర్చున్నాను. వెంటనే మా బాస్ వచ్చి, ఏంటి ఈరోజు రెస్ట్ మూడ్లో ఉన్నావు, ఎప్పుడు వర్క్ చేస్తూ ఉంటావు, ఈరోజు సాయంత్రం పబ్బులో పార్టీ ఉంది వస్తావా అని అడిగాడు. నాకు చాలా అంటే చాలా వింతగా అనిపించింది. ఏంటి తను నన్ను అడగటం, వాడికి నేనంటే అసలు పడదు కదా, చెత్త వెధవ నా పెళ్ళం ఉన్నప్పుడు పిచ్చి కుక్కలా ప్రవర్తించాడు అని అది చాలాసార్లు చెప్పి నాతోటి బాధపడుతూ ఉండేది. అలాంటిది వీడితో నేనెట్లా వెళ్తాను వాడు పిలిస్తే అనుకున్నాను మనసులో. వెంటనే నా పెళ్ళం పిలుస్తున్నాడు కదా వెళ్ళు మూసుకొని బిల్డపీకుండా అంటూ నా తల మీద కొట్టి నా చైర్ హ్యాండిల్ మీద కూర్చుంది. నేను నా తలని చేతితోటి అనుకుంటూ, ఇంత గట్టిగా కొట్టింది ఏంట్రా బాబు, ముద్దులు పెట్టమంటే ఫీల్ అస్సలు అవ్వదు, కానీ ఇలా కొట్టడానికి మాత్రం దెబ్బలు మాత్రం సూపర్ తగిలేలా కొడుతుంది అని తిట్టుకుంటూ ఈ బాస్ వెదవకి ఏం చెప్పాలి అని మనసులో ఆలోచిస్తూ ఉన్నా. అప్పుడే ఆ బాస్, సరే ఆల్ ఆఫ్ you listen, ఈరోజు నేను కాంపి క్యాపిటల్ పార్టీ ఇస్తున్నా, ఎందుకంటే అనేది ఆ పార్టీలో చెప్తాను, అందరూ తప్పకుండా షార్ప్గా సెవెన్ కల్లా వచ్చేయండి, మీకు లొకేషన్ మీ మొబైల్లో ఆల్రెడీ పంపించేశారు అని చెప్పాడు.
ఇక ఫ్రీగా పిలుస్తుంటే ఎవరు కాదంటారు చెప్పు. నేను రాను మొర్రో అంటున్నా కూడా నా పక్కన ఫ్రెండ్స్ అందరూ డ్రింక్ ఫ్రీగా పోపిస్తారా, ఏం గాడు రావటానికి అంటూ కలిసి మొత్తానికి నన్ను బలవంతంగా పబ్బుకు తీసుకువెళ్లారు. అందరూ పిచ్చి పట్టినట్లు డాన్సులు వేస్తూ ఉన్నారు. నేను కూడా కొంచెం సేపు పిచ్చెక్కినట్లు ఊగాను. నాకేమో డ్రింక్ అంతా ఎక్కదు. రెండు షార్ట్స్ తీసుకున్నా కానీ అస్సలు నచ్చలేదు. ఇక దూరంగా కూర్చొని నా ఫ్రెండ్స్ని చూస్తూ ఉన్నాను. అప్పుడే నా పక్కన మాస్క్ పెట్టుకొని, అది కూడా తన డ్రెస్కి తగ్గట్లు డిజైనర్ చేసిన మాస్క్లా ఉంది, నా పక్కన వచ్చి కూర్చుంది ఒక అమ్మాయి. ఎవరో తన ఫ్రెండ్స్ కూడా ఉన్నట్లున్నారు, డాన్స్ చేస్తున్నట్లున్నారు. వారి వైపే చూస్తూ ఉంది ఆమె. నేను అక్కడి నుంచి లెగుద్దాము అనుకున్నాను. కానీ ఎందుకనో ఒకసారిగా తన దగ్గర నుంచి వచ్చిన ఆ పరిమళం నాకు అక్కడి నుండి లెగవబుద్ధి కానివ్వలేదు. ఎక్కడో ఎప్పుడో నేను ఆ పరిమళాన్ని ఫీల్ అయ్యాను. చాలా అంటే చాలా దగ్గరగా. ఆ స్మెల్ చాలా చాలా కొత్తగా అనిపించింది. ఎక్కడబ్బా, ఏం స్ప్రే ఇది అని అనుకుంటూ ఉన్నాను. అప్పుడే తన ఫ్రెండ్స్ ఇద్దరు వచ్చి తనని చేతులతోటి లాక్కు లాక్కు వెళ్తున్నారు. నువ్వు కూడా డాన్స్ చేద్దాం రమ్మని పిలుస్తున్నారు. తనేమో నేను రాను, మీరు వెళ్ళండి అంటోంది. వాళ్ళు అస్సలు వినటం లేదు. బాగా తాగినట్టున్నారు, పంది కుక్కుల్లా ఉన్నారు ఒక్కొక్కళ్ళు. దున్నపోతుల్లాగా డాన్స్ చేయటమే కాకుండా చక్కగా కూర్చున్న ఈ అమ్మాయిని కూడా లాక్కెళ్తున్నారు. ఏమి పోయే కాలం వీళ్ళకి, ఆ రకంగా తాగి తూలుతూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళ వల్లే కదా ఈ పబ్బులకి అప్పుడప్పుడు వచ్చి రెస్ట్ తీసుకునే ఛాన్స్ కూడా లేకుండా పోతుంది. ఇష్టం వచ్చినట్టు తాగి తందనాలాడటం, ఆ మత్తులో ఎవరో ఒకరితోటి వెళ్ళటం, జరగరాని పనులు జరిగి లేనిపోని కేసులు, తలనొప్పులు అనుకుంటూ నేను మొబైల్ చూసుకుంటూ ఉన్నాను. ఆ అమ్మాయి సగం సగం బట్టలు వేసుకున్న పిల్లలు వద్దు అన్న లాగుతూ ఉన్నారు. ఈ అమ్మాయి ఏమో అస్సలు నేను రాను అంటూ వెనక్కి బలవంతంగా తన కాలును వెనక్కి అంటోంది. వారిలో ఒక అమ్మాయి సరేలేవే వదిలేసేయి అని అనగానే వాళ్ళిద్దరూ ఆ పట్టుకున్న ఆమె చేతుల్ని ఒక్కసారిగా వదిలేశారు. ఇంకేముంది, అప్పటిదాకా ప్రెజర్ పట్టి లాగుతున్న వాళ్ళ చేతులు వదలగానే ఈ అమ్మాయి వెనక్కి వచ్చి నా ఒడిలో పడింది. తన పాపం వెంటనే హడావుడిగా సారీ సారీ అండి, సారీ, రియల్లీ సారీ అంటూ పైకి లెగవబోయింది. నాకు చాలా అంటే చాలా హాయిగా అనిపించింది. ఆ స్మెల్ని, ఆమె టచ్ని నేను ఫీల్ అయ్యాను. ఇప్పుడు కాదు, ఇదివరకు ఎప్పుడో ఫీల్ అయిన ఫీలింగ్ ఒక్కసారిగా నాకు అనిపించింది. అబ్బా, ఎందుకు మరలా ఇప్పుడు అలా అనిపిస్తుంది? ఏమని చెత్త వెదవని నేనొక్కడిని ఇంతసేపటికి ఎంతసేపటికి అమ్మాయిల ఆలోచనలు, అమ్మాయిల టచ్లు ఫీల్ అవుతూ ఉంటానా అని అనుకున్నాను. అరచేతిని నా తొడల మీద ఆమె అరచేతిని నొక్కి పట్టి ఆసరాగా ఉంచి పైకి లేచింది. నాకైతే అసలే ఆడవాళ్ళ టచ్ని కోరుకుంటున్న ప్రాణం ఒక్కసారిగా విలవిల్లాడిపోయింది. తను హడావుడిగా అక్కడి నుంచి లేచి బయటికి వెళ్ళిపోయింది. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఏ సారీ సారీ అంటూ కింద మీద పడుతూ వెళ్ళారు. నాకు అనిపించింది ఎక్కడో పడి చస్తారు అని అంత ఘోరంగా తాగారు వాళ్ళు. లేదంటే ఎవరో ఒకరికి కారుకి గుద్దుకోనైనా గుద్దుతారు వీళ్ళు, వాళ్ళు డ్రైవ్ చేస్తే మాత్రం. నేను అలాగే అనుకుంటూ బోరు కొట్టి బయటికి రావాలని పైకి లెగవబోతే పక్కనే ఒక స్లిప్ కనపడింది. అప్పుడే ఆ బిల్లు చేసిన స్లిప్ అది.
దాని దానిలో ఆమె డీటెయిల్స్ అయితే ఏమీ లేవు, కానీ ఏదో జిమ్ సెంటర్ బిల్ అది ఒక ఫోన్ నెంబర్ తోటి బిల్ చేసి ఉంది. దాన్ని నలిపి డస్ట్బిన్లో పడేద్దాం అనుకున్నా, కానీ ఏమో ఏదో ఆలోచించుకుంటూ జేబులో పెట్టేసుకున్నాను. ఎందుకనో తెలియట్లేదు. ఇక నాకు అసలు అక్కడ ఉండాలని ఒక క్షణం కూడా అనిపించలేదు. ఏదో ఆలోచించుకుంటూ బయటకు వచ్చేసాను. ఆ అమ్మాయి పాపం ఇద్దరు ఫ్రెండ్స్ని ఆపసోపాలు పడుతూ భుజం మీద చేతులు వేసుకుని కారులో కూర్చోబెట్టడానికి ట్రై చేస్తుంది. ఒక్కొక్కళ్ళు దుక్కల్లాగున్నారు, కింద మీద పడుతున్నారు. తనేమో వాళ్ళని కొంచెం కూడా లాగలేకపోతుంది. చుట్టుపక్కల సెక్యూరిటీ ఉన్నారేమో చూస్తుంది ఆమె. గేటు దగ్గర ఉన్న బాక్సర్స్ అయితే వారి వైపు చూసి చూడనట్లు వారిని పిలవటానికి ట్రై చేస్తున్నా కానీ అలాగే నించొని ఉన్నారు. ఈ వెధవలు చూసినా చూడనట్టు రొటీన్ ఇది మాకు అన్నట్లు నుంచున్నారు. ఇక నేను గబగబా నా ఫోనుని పాకెట్లో పెట్టుకుని ఆమె దగ్గరికి వచ్చి can I help అని అడిగాను. హా ప్లీజ్ అన్నట్లుగా తను నోట్లోంచి మాట అనకుండా కళ్ళతోనే చూస్తూ తలని కిందకి పైకి సైగ చేసి చెప్పింది. నేను వారిద్దరిని పట్టుకుని కారులో కూర్చోబెట్టాను. నిజంగా చెప్పాలంటే నాకే హారిబుల్గా అనిపించింది వారిద్దరిని కారులో కూర్చోబెట్టడం. ఇక పాపం ఆ అమ్మాయి వల్ల ఏమై ఉండేది? ఒక్కొక్కళ్ళు దుఃఖంలాగా ఉండటమే కాదు, వైల్డ్ ఫారెస్ట్ బీప్స్ లాగున్నారు, బరువుగా కూడా ఉన్నారు. అంతలాగా తాగటం ఎందుకు, కింద పైన తెలియకుండా తూగటం ఎందుకు నా మనసులో అనుకుని నేను కారు డోర్ వేసి మీరు వెళ్ళండి అన్నట్లు చేత్తో చూపించాను. తను కూడా చేత్తోటి నమస్కారం చేసినట్లుగా, అది చాలా స్పెషల్గా ఉంది, చాలా చాలా thanks అని సరికొత్త వేలో చూపించింది. కారులో కూర్చుని తను వెళ్ళిపోయింది. నేను కూడా నా బైక్ను తీసుకుని నా రూమ్కి స్టార్ట్ అయిపోయాను. ఇంటికి రాగానే నా డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటే నా పాకెట్లో ఉన్న ఆ జిమ్ బిల్ కనపడింది. నేను ఫ్రెష్ అయ్యి ఆ బిల్లును చూసి ఈ ఫోన్ నెంబర్ ఆ అమ్మాయిది అయి ఉంటుందా, కాల్ చేద్దామంటావా, క్షేమంగా వెళ్ళారా, ఏదైనా ఇబ్బంది పడ్డారా అని, లేదా మెసేజ్ పెట్టనా అని అనుకుంటున్నాను. నిజానికి అమ్మాయి క్షేమంగా వెళ్ళిందా లేదా అనే ఆత్రం కంటే నాకు అయితే అస్సలు ఆలోచన లేదు, కానీ తనతో ఏదో మాట్లాడాలి అని తపనైతే కలుగుతుంది. ఎందుకో తెలియటం లేదు. ఛీ, ఇంతమంది అమ్మాయిలతో మాట్లాడినా కూడా వద్దు అనుకుంటున్న నాకు మరలా ఈ అమ్మాయితో ఎందుకు మాట్లాడాలనిపిస్తుంది? ఇలా తనకి తెలియకుండానే ఫోన్ నెంబర్ తీసుకుని తనకు మెసేజ్ చేయటం బాగుంటుందంటావా అని ఆలోచించుకొని ఏదైతే అది అయింది, మెసేజ్ చేస్తాను, రిప్లై ఇస్తుందో లేదో, అయినా అసలు అది ఆమె నంబరో కూడా కాదో తెలియదు కదా నాకు అనుకుంటూ మొబైల్ తీసుకున్నాను. హాయ్, కొన్ని ఇప్పటి వరకు మీరు చూసిన అదే వినిన ఈ యాభై ఎపిసోడ్లో ఏదైనా మిస్టేక్స్ ఉంటే దయచేసి క్షమించండి. ఇది లిపిలో నేను ఆల్రెడీ పూర్తి చేశాను. మీకు వినాలనుకుంటే, చూడాలనుకుంటే, చదవాలనుకుంటే అక్కడ చదివేయవచ్చు. ఇక ఈ ఫిఫ్టీ ఎపిసోడ్స్ అయిపోయినాయి కదా, నెక్స్ట్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నా ఛానల్ని మీరు ప్రమోట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇకపోతే నేను చిన్న చిన్న షార్ట్స్ ఇస్తున్నాను, లైఫ్ కోట్స్ అని, లవ్ కోట్స్ అని, మరియు డెవోషనల్ కోట్స్ అని కూడా ఇస్తున్నాను. వీలైతే అవి కూడా చూసి కామెంట్స్ పెట్టేయండి. ఇక ఉంటాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.